పాటుగా వరదాతగా అయ్యి సర్వ ఆత్మలకి కూడా ఆత్మల్లో శక్తిని నింపే దయాహృదయులు అవ్వండి అంటున్నారు. అంటే విధాత అంటే విధానం తెలియజేసేవారు. విధానం తెలియజేయడమే కాదు, వాళ్ళు ఆ విధానం ప్రకారం నడవడానికి కొద్దిగా సహాయం చేసేవారుగా అవ్వాలి వరదాత అంటే. అలా అవ్వడం వలన ఆత్మలు ఏ వేరే వాళ్ళలో కూడా శక్తిని నింపగలరు. అలాంటి దయాహృదయులు అవ్వండి అంటున్నారు. అంటే చాలాసార్లు మనం ఏంటంటే ఎదుటి వాళ్ళకి ఇలా కాదు ఇలా ఉండాలని చెప్పేస్తుంటాం, కానీ అలా ఉండడానికి కావాల్సినటువంటి సపోర్ట్ కూడా ఇవ్వాలంటున్నారు. అలా సపోర్ట్ ఇవ్వడం వలన మీరు వాళ్ళలో శక్తిని నింపగలుగుతారు, మీరు దయాహృదయులు అవ్వగలుగుతారు.
మరి మా సిస్టర్స్ కదా, మరి అమౌంట్ ఇవ్వాలి కదా మేము.
అయ్యో ఏమో భగవంతుడు ఏమంటారండి, భగవంతుడి తరఫున కట్టే రాఖీ మాట అండి.
Thank you.
భగవంతుడు అంటారండి, మీరు మీ దగ్గర ఉండేటటువంటి ఏదైనా చెడు గుణాన్ని ఇచ్చేయండి అంటారు. డబ్బులు భగవంతుడు ఏం చేసుకోలేరు కదండి. ఏదో ఒక చెడు గుణాన్ని కానీ, ఏదో ఒక మనకి ఇబ్బంది పెట్టే లక్షణం కానీ,
నేను కూడా తగలబెట్టాలి.
ఇబ్బంది పెట్టే లక్షణం కానీ ఏదైనా ఉంటే అది భగవంతుడికి ఇమ్మంటారు. మీరు ఏదో ఒకటి తీసుకోండి, బ్లెస్సింగ్ కార్డ్ మాట అండి.
చాలా ఉన్నాయమ్మా.
మీరు ఏది మీకు ఏదైనా మీకు సంబంధించింది వస్తుంది. మనస్సు బుద్ధిని ఏకాగ్రత చేయడం ద్వారా ప్రతి కార్యంలో కూడా సక్సెస్ పొందగలిగే కర్మయోగి అవ్వని అంటున్నారు.
Thank
అంటే కర్మ చేస్తూ కూడా భగవంతుడు స్మరణ చేసుకుంటూ మనసును బుద్ధిని ఆయన దగ్గర ఏకాగ్రం చేసాం అనుకోండి, ప్రతి దాంట్లో సక్సెస్ వస్తుంది అన్నమాట.
అంతే కదా, ఏ కార్యక్రమం చేసినా మరి మనసు బుద్ధి ఏకంగానే ఉండాలి.
ఆయన స్మరణ మనసు ఏకాగ్రం చేయాలి.
ఇక్కడ దివాన్ వీధిలో మెడిటేషన్ క్లాస్ చెప్తారండి. మీరు ఏదో టైం
ఇందులో ఓకే, మెడిటేషన్.
మెడిటేషన్ క్లాసెస్ చేస్తాం అక్కడ, అక్కడ జరుగుతాయి.
ఓకే, ఇప్పుడు రెగ్యులర్గా ఉంటుందండి.
ఎప్పుడన్నా మీకు ఇక్కడ కార్యక్రమం జరిగినప్పుడు రెగ్యులర్గా ఉంటుందండి.
రెగ్యులర్గా ఉంటారు. మీరు ఏదో టైం ఏ టైం కావాలంటే
వస్తారు మా మిస్సెస్ వస్తారు, ఆవిడ కొద్దిగా ఇంట్రెస్ట్,
అందులో నంబర్ ఉంటుందండి కావాలంటే.
ఆహా.
నాకు కుదరదు కానీ.
అదే ఎవరన్నా మీకు
రేపు సండే కృష్ణాష్టమి ప్రోగ్రామ్ చేస్తున్నామండి ఈవినింగ్, రండి.
ఓకే, ఎక్కడమ్మా?
అక్కడే దివానం వీధిలో అండి. ఇప్పుడు కోర్టు ఉంది కదండి, కోర్టుకి చివరి మాట అండి,
ఓకే, ఐడియా ఉంది, ఐడియా ఉంది.
నా పక్కనే కోర్టు కొంచెం ఎదర.
కొంచెం ముందు అనమాట. రండి మీరు ఎప్పుడైనా.
తప్పకుండా అమ్మా, thank you.
ఒక గంట సమయం భగవంతుడికి కేటాయించడం ద్వారా మన స్థితిని మనం తయారు చేసుకోవచ్చు. అది భగవంతుడు కాదు అసలు, మన జీవితం తయారు చేసుకోవడానికి, పీస్ఫుల్గా ఉండడానికి అనమాట.
అవును అవును, అల్టిమేట్గా మరి భగవంతుడినే కదా నమ్ముకోవాలి. ఆధ్యాత్మికంగా నా చివరికి చేరేది మన ఆధ్యాత్మిక.
అక్కడికి.
సరే అమ్మా, thank you, thank you.